అభినవ్కి జరిగిన అవమానం గురించి తెలుసుకున్న అక్రమ్ వెంటనే అతన్ని పిలిపించాడు. అభినవ్కి ఉన్న సొంత కంపెనీ గురించి చెబుతూ వాళ్ల సొంత కంపెనీ సెక్రటరీ ఇక్బాల్తో చేతులు కలిపిందని చెప్పాడు. అభినవ్ షాకింగ్గా చూడ్డంతో, కానీ ఆమెకు మన మాఫియా గ్రూప్ గురించి తెలీదు అని కన్ఫర్మ్ చేశాడు అక్రమ్. అదంతా వింటున్న అభినవ్కి అయోమయంగా ఉంది. తన సొంత కంపెనీ అంటున్నాడు, పైగా సెక్రటరీ ఇక్బాల్ని కలిసింది అని చెప్తున్నాడు, కానీ ఆమెకి మాఫియా గ్రూప్ గురించి తెలీదు అని కూడా చెప్తున్నాడు. ఇదంతా ఏంటో తెలుసుకోవాలంటే తాను రంగంలోకి దిగాలని అనుకుంటూ నెమ్మదిగా పైకి లేచి టేబుల్ దగ్గరికెళ్ళి పేపర్ వెయిట్ని గిర్రున తిప్పుతూ, పరిస్థితి పూర్తిగా చేయి జారకముందే మనం జాగ్రత్త పడాలక్రమ్. నన్ను నా కంపెనీలో జాయిన్ అవ్వమన్నావు కదా, నాకోకే అని చెప్పాడు. అతని డెసిషన్ వినగానే అక్రమ్ హుషారుగా, నిజంగానా, నువ్వు నీ కంపెనీలో జాయిన్ అవుతావా? సూపర్ న్యూస్ బేటా, నేనిప్పుడే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాను అంటూ అత్యుత్సాహం చూపించాడు. వెయిట్ అక్రమ్ అంటూ చేతిలోని పేపర్ వెయిట్ని వదిలేసి వెనక్కి తిరిగిన అభినవ్, మనం ముందుగా అనుకున్న దానికన్నా ఇంకా కొద్ది కాలం నా ఐడెంటిటీని హైడ్ చేస్తే బావుంటుందని అనిపిస్తుంది. మన గ్రూప్లో చొరబడి రహస్యాల్ని బయటికి మోస్తున్న గూఢచారిని కనిపెట్టే వరకు, మా నాన్నని చంపిన హంతకుణ్ణి పట్టుకునే వరకు నా గురించి ఎవ్వరికీ తెలియకూడదు. మన మధ్య రిలేషన్ గురించి కూడా సీక్రెట్గా ఉండడం చాలా అవసరం. ఓకే ఓకే నాకు అర్థమైంది, నువ్వెలా అంటే అలానే చేద్దాం అంటూ తన ఉత్సాహాన్ని అదుపు చేసుకున్న అక్రమ్, కానీ నిన్ను అవమానించిన ఆ మేనేజర్ని మాత్రం ఉద్యోగం నుంచి పీకి ఇంటికి పంపిస్తాను. తన సబార్డినేట్తో దురుసుగా బిహేవ్ చేసిన మేనేజర్ మనకు అవసరం లేదు అని చెప్పాడు. అభినవ్ కూడా ఒక్క క్షణం ఆలోచించి, అతను కామినీ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నాతో రూడ్గా బిహేవ్ చేశాడు. సొంత వెన్నెముక లేని అలాంటి వాళ్ళు మేనేజర్ పోస్ట్కి ఫిట్ అవరు. తన తప్పేంటో తనకి తెలిసేలా చేయి అని చెప్పాడు. అక్రమ్ ఏదో అనబోతూ ఉండగానే డోర్ ఓపెన్ చేసి కాఫీ ట్రేతో లోపలికి అడుగుపెట్టింది జెన్నీ. సోఫాలో అక్రమ్ కూర్చున్న తీరు, టేబుల్కి ఆనుకుని స్టైల్గా అభినవ్ నిల్చున్న పోజు చూస్తుంటే అక్రమ్ని కూడా అభినవ్ శాసిస్తున్నాడేమో అనిపిస్తుంది. అభినవ్ మీద ఆమెకు గౌరవం పెరిగింది. దాంతోపాటు ఎవరితను అనే డౌట్ కూడా రోజురోజుకి పెరిగిపోతుంది. అక్రమ్ సార్, అభినవ్ ఏం మాట్లాడుకుంటారు? అభినవ్ ఈ కంపెనీలో కంటిన్యూ అవుతాడా లేదా అని ఆమెలో చాలా క్యూరియాసిటీ ఉంది. కాఫీ కప్ అభినవ్ చేతికిస్తూ చిన్నగా నవ్వింది జెన్నీ. చిన్న స్మైల్తో కాఫీ కప్ అందుకున్న అభినవ్ నెమ్మదిగా సిప్ చేస్తున్నాడు. అక్రమ్కి కూడా కప్ అందించి నిలబడింది జెన్నీ. ఇంక వెళ్ళు అని సైగ చేశాడు అక్రమ్. వాళ్ల మాటలు వినే ఛాన్స్ మిస్ అవడంతో తిట్టుకుంటూ బయటికెళ్లిన జెన్నీ డోర్ క్లోజ్ చేసింది. ఆమె బయటికి పోగానే ఎక్కడో లాజిక్ మిస్ అవుతుంది అని అక్రమ్తో టక్కునన్నాడు అభినవ్. ఏంటి అన్నట్టు చూశాడు అక్రమ్. పట్టపగలు జనమందరూ చూస్తూ ఉండగా మన కంపెనీ సెక్రటరీని కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నాడా ఇక్బాల్? అందరి ముందే బయటకొస్తే తన మీద నిఘా ఉంటుందని అతనికి తెలీదా? లేక ఇదంతా కావాలని చేసుంటాడా అని అడిగాడు అభినవ్. నువ్వు ఆలోచిస్తున్నదే కరెక్టేమో అని తేలికగా అన్నాడు అక్రమ్.
ఇంతకీ ఆ సెక్రటరీ పేరేంటి అని అడిగాడు అభినవ్. రాణి అని సమాధానం ఇచ్చిన అక్రమ్ ఒక రెండు సెకండ్లు ఆలోచించి, నీ పాయింట్ కరెక్ట్ అనిపిస్తుంది అభి. అతను పబ్లిక్గా రాణిని కలవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇక్బాల్కి రాణికి ముందే పరిచయం ఉందంటావా? వాళ్ళు క్యాజువల్గా కలిసుంటారా అని అనుమానంగా అన్నాడు. ఎస్, నా అనుమానం కూడా అదే. ఎందుకంటే ఆమెకు అసలు మాఫియా గ్రూప్ గురించి తెలీదు అని చెప్పావు కదా అంటూ వాచ్ చూసుకున్నాడు అభినవ్. తనని పికప్ చేసుకోవడానికి అనన్య వచ్చే టైం అవడంతో వెంటనే అక్రమ్ వైపు తిరిగి, మనకు తెలియకుండా ఏదో జరుగుతోంది అక్రమ్. ఇక్బాల్ మరీ అంత పిచ్చోడు కాదు. క్యాజువల్ మీటింగ్ కోసం తన పరివారంతో గ్రాండ్గా రావాల్సిన అవసరం కూడా లేదు. మన సీక్రెట్స్ గురించి మాట్లాడాలనుకుంటే అతను రాణిని నైట్ టైం ఎవ్వరికీ తెలియకుండా కలుస్తాడు. హైదరాబాద్లో కాకుండా మరెక్కడో మీట్ అవుతాడు. మన ఊహకు అందనిది ఏదో జరుగుతుంది అని చెప్పాడు. ఒకవేళ మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి కూడా ఇదంతా చేసుండొచ్చు కదా, maybe it is a trap అని డౌట్గా అన్నాడు అక్రమ్. మేబీ అలా కూడా అయి ఉండొచ్చు అంటూ విండో నుంచి బయటకు చూశాడు అభినవ్. సూర్యుడు పడమర వైపున అస్తమిస్తున్నాడు. బయట రోడ్డు మీద ట్రాఫిక్ పెరిగింది. ఒక car A K private limited main gate నుంచి లోపలికొస్తూ అతనికి కనిపించింది. అది అనన్య కార్. రెండు నిమిషాల తర్వాత అనన్య కారు దిగి బయటికి రావడం చూసిన అభినవ్ మొహంలో చిన్న నవ్వు మెరిసింది. అభినవ్ వెంటనే అక్రమ్ వైపు తిరిగి, అయితే డబుల్ గేమ్ ఆడుతున్న బ్లాక్ షీప్ రాణి కాదని నాకు ఖచ్చితంగా తెలుసు. మనల్ని మిస్లీడ్ చేయడమే ఇక్బాల్ ఎజెండా. కానీ ఆ అసలు స్పై ఎవరైనా నా కంటి నుండి తప్పించుకోలేరు అని దృఢంగా అన్నాడు. ఓకే అన్నట్టు తలూపాడు అక్రమ్. ఇక ఆ క్యాబిన్ నుంచి బయటకు వెళ్లబోతూ అక్రమ్కి షేక్ హ్యాండ్ ఇస్తూ, నాకు వేరే కంపెనీలో జాబ్ వచ్చింది, మీతో కలిసి పనిచేయలేకపోతున్నందుకు క్షమించండి అంటూ డల్ ఫేస్తో అన్నాడు అభినవ్. ఒక్క క్షణం అక్రమ్కి ఏమీ అర్థం కాలేదు. కానీ వెంటనే అభినవ్ కావాలనే అలా ఫన్నీగా చేస్తున్నాడని అర్థం చేసుకుని, you are a drama king tiger అంటూ గట్టిగా నవ్వుతూ అభినవ్తో చేయి కలిపాడు. ఆ తర్వాత క్యాబిన్ నుంచి బయటకొచ్చాడు అభినవ్. లోపలున్న అక్రమ్ మాత్రం ఇంకా ఆలోచిస్తూ, సమస్యను పరిష్కరించాలంటే మనమే దానికి దగ్గరగా వెళ్ళాలి. అభినవ్ అండర్ కవర్లో ఉంటేనే అతని కంపెనీలో ఎక్కువ మందిని కలిసే ఛాన్స్ ఉంటుంది. ఏం జరుగుతుందో తెలుసుకునే స్కోప్ దొరుకుతుంది. కొంచెం ఆలస్యమైనా నిజం బయటకొచ్చి తీరుతుంది అని అనుకున్నాడు. అభినవ్ లాబీలోకొచ్చేసరికి అతని గురించి డిస్కషన్ స్పీక్స్లో చేరుకున్నాయి. అక్రమ్ని కన్విన్స్ చేయడానికి అభినవ్ చేసిన లాబీయింగ్ పనిచేయలేదు. అభినవ్ని కంపెనీ నుంచి పర్మనెంట్గా బయటికి తోసేశారు అనే వార్త అప్పటికే స్టాఫ్ మొత్తానికి పాకిపోయింది. అందరూ సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నారు అని అభినవ్కి తెలుసు. అందరికంటే ఎక్కువ సంతోషంగా ఉండేది కామిని అని కూడా అతనికి తెలుసు. అయినా వాళ్ళని కేర్ చేయకుండా బయటకు నడిచాడు అభినవ్.
కానీ కామిని మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చి అభినవ్ దారికి అడ్డంగా నిలబడింది. కంగ్రాచులేషన్స్ అభినవ్ అని ఎగతాళిగా నవ్వింది కామిని. ఏదో అచీవ్ చేసినంత గ్లో ఆమె మొహంలో ఉంది. ఫర్ what అని అర్థం కానట్టు అడిగాడు అభినవ్. నువ్వు కంపెనీ నుంచి బయటకు పోతున్నావు కదా, నిన్నింత తేలిగ్గా వదిలించుకోగలనని అస్సలు ఊహించలేదు. ఎనీవే I'm super excited అని భుజాలు ఎగరేసి హుషారుగా అంది కామిని. ఆమె మాటలకి సమాధానం చెప్పకుండా చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకున్నాడు అభినవ్. ఏంటి నోరు పెగలడం లేదా? అంతేలే, అక్రమ్ సార్ ఇచ్చిన షాక్కి మైండ్ బ్లాంక్ అయిపోయి ఉంటది. సీనియర్స్ దగ్గర యాటిట్యూడ్ చూపిస్తే సీన్ రివర్స్ అయిపోద్దని ఇప్పటికైనా తెలుసుకో అని పొగరుగా అంది కామిని. ఇప్పుడే తెలుసుకున్నాను అని బుద్ధిమంతుళ్లాగా తలూపాడు అభినవ్. That's better. అయినా నాకు ఒక విషయం ఎప్పటికీ అర్థం కాలేదు. ఆఫీస్ అసిస్టెంట్ జాబ్ చేస్తూ ఫైవ్ ల్యాక్స్ హోటల్ బిల్ ఎలా పే చేసావు అని అనుమానంగా అడిగింది కామిని. దాని గురించి నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని షార్ప్గా సమాధానం చెప్పాడు అభినవ్. అవునులే, అది కూడా కరెక్టే. అనన్య లాంటి రిచ్ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆమె సంపాదన మీద నువ్వు బతుకుతున్నావని నాకు అర్థమైపోయింది. ఆమె క్రెడిట్ కార్డుతో నువ్వు బిల్లు కట్టి ఆమె కష్టపడుతూ ఉంటే నువ్వు లగ్జరీ ఎంజాయ్ చేస్తున్నావు అని రోషంగా అంది కామిని. అభినవ్ పెద్దగా నవ్వేసి, నువ్వు చాలా బ్రిలియంట్ అనుకున్నాను కామిని, కానీ చాలా రాంగ్ రూట్లో ఆలోచిస్తున్నావు అని సరదాగా అన్నాడు. అతని ఎగతాళికి కామినీకి రోషం వచ్చింది. సరిగ్గా అప్పుడే అనన్య కార్ హార్న్ వినిపించింది. వెనక్కి తిరిగి చూసిన కామిని, అదిగో వచ్చింది మీ ఓనరు, తొందరగా వెళ్ళకపోతే మొగుడు పోస్ట్ నుంచి పీకి ప్యూన్ పోస్ట్లో కూర్చోబెడుతుంది. కనీసం ఆమె దగ్గరైనా పద్ధతిగా బిహేవ్ చేయి, లేకపోతే తినడానికి కూడా దొరకదు నీకు అనేసి విసురుగా వెళ్ళిపోయింది. ఆమె మాటలకు అభినవ్కి అస్సలు కోపం రాలేదు. పైగా నవ్వుకుంటూ బయటికెళ్ళాడు. కారు దగ్గరికి వెళ్ళి హలో అనన్య అని నవ్వుతూ పలకరించాడు అభినవ్. కాని ఆమె కోపంగా కార్ కీస్ తీసి అతని మొహం వైపు విసిరింది. గబుక్కున దాన్ని క్యాచ్ పట్టుకున్న అభినవ్, హేయ్ ఏమైంది అని అడిగాడు. నిన్నింటికి ఆఫీస్కి తిప్పడానికి నేనేమీ నీ డ్రైవర్ని కాదు. నా పక్కన కూర్చుని బిల్డప్ ఇస్తానంటే నేను అస్సలు ఊరుకోను. మర్యాదగా డ్రైవ్ చేయి, లేదా లెఫ్ట్ అండ్ రైట్ కొట్టుకుంటూ ఇంటికి నడుచుకుంటూ రా అంటూ విసురుగా వెళ్ళి ప్యాసింజర్ సీట్లో కూర్చుంది అనన్య. అబ్బో, మేడం గారు మామూలు హీట్లో లేరు కదా అనుకుంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అభినవ్. అనన్య అంత కోపంగా ఉండటంతో అతనికి జాబు పోయిందన్న విషయం ఆఫీస్లో ఎవరి ద్వారా అయినా తెలుసుంటుందేమో అనుకున్నాడు అభినవ్. కానీ టాపిక్ తీసుకురాకుండా సైలెంట్గా కార్ స్టార్ట్ చేసి రోడ్డు మీదకు వెళ్ళగానే, నీకింకా బుద్ధి రాలేదా అని సీరియస్గా అడిగింది అనన్య. నేనేం చేశాను, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అమాయకంగా అడిగాడు అభినవ్. నువ్వేదో పెద్ద తప్పు చేయకపోతే అక్రమ్ సారు నిన్నెందుకు టెర్మినేట్ చేస్తారు అని సూటిగా అడిగింది అనన్య. అది సంగతి. నేను ఆఫీస్ కాంపౌండ్ దాటకముందే న్యూస్ ఈవిడికి చేరిపోయిందా అనుకున్నాడు అభినవ్. అతను ఆన్సర్ చెప్పేలోపే అనన్య వాయిస్ రైజ్ చేసింది.
నువ్వేం చేసినా అక్రమ్ నిన్ను టాలరేట్ చేస్తాడనుకున్నావా? లేకపోతే నువ్వేమైనా అతను పెంచిన బేబీవా? ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ కొడుకువి, హద్దులు దాటి డాన్స్ వేస్తే ఇలాగే నడ్డి విరుగుతుంది అని తన కసిని మాటల్లా మార్చింది అనన్య. ఆమె అంత ర్యాష్గా మాట్లాడుతుందని ఊహించని అభినవ్ నోరు తెరిచి ఆమె వైపు చూశాడు. ఓయ్, ముందు చూస్తూ డ్రైవ్ చేయి, నా మాటలు వినడానికి చెవులు సరిపోతాయి, నన్ను చూడాల్సిన అవసరం లేదు అంటూ ఆర్డర్ వేసిన అనన్య మళ్లీ తగులుకుంది. ఏకే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో జాబ్ కోసం బయట ఎంత కాంపిటీషన్ ఉందో తెలుసా? ఒక్కసారి జాబ్ వస్తే లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంటారు. అలాంటిది జాబ్లో నుంచి తీసేసి బయటకు తోసేశారంటే నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో ఏంటో అనేసింది. ఇక అభినవ్కి ఓపిక నశించింది. Ananya, please stop it. అనవసరంగా నువ్వు నోరు పారేసుకుంటున్నావు. అసలేం జరిగిందో కూడా నీకు తెలీదు. నేను కూడా నీకు మాటకు మాట సమాధానం చెప్తే నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు అని అసహనంగా అన్నాడు. అభినవ్ అలా మాట్లాడతాడని అనుకోలేదు అనన్య. కానీ ఎక్కువ షాక్ అవ్వకుండా, అబచ్చా, నువ్వు చేసిన పనికి తిట్టకుండా అప్రిషియేట్ చేయమంటావా? నువ్వేమన్నా వార్లో గెలిచావా? నువ్వేం చేసినా నోరు మూసుకుని సహిస్తాననుకోకో అంది అనన్య. అభినవ్ సైలెంట్ అయిపోయాడు. ఎంతో మంది ఎఫిషియంట్ అండ్ రిచ్ గైస్ నా కోసం క్యూలో ఉన్నారు. నా కర్మగాలి ఆ రోజు హోటల్లో దరిద్రంలాగా నువ్వు తగులుకున్నావు. నా లైఫ్ సర్వనాశనం అయిపోయింది. టైం రివైండ్ చేసి ఆ నైట్ హోటల్కి వెళ్లకుండా చేయగలిగే ఆప్షన్ ఉంటే ఎంత బాగుంటుందో అని నీరసంగా అంది అనన్య. నా లైఫ్ కూడా సర్వనాశనం అయిపోయింది అనన్య, నీకంటే ఎక్కువగా నేను బాధపడుతున్నాను అని బాధగా అన్నాడు అభినవ్. ఏయ్, ఆ మాట అనడానికి నీకు సిగ్గులేదు? సింగిల్గా బ్యాచిలర్ ఫ్లాట్లో అడ్జస్ట్ అవుతూ బ్రతికే నువ్వు విల్లాలోకి మకా మార్చావు. కలలో కూడా చూడని luxury life, costly food enjoy చేస్తున్నావు. అసలు నన్ను ట్రాప్ చేయడానికి కావాలని ఆ రోజు హోటల్ రూమ్కి వచ్చావనిపిస్తుంది అని అరిచింది Ananya. Hey, stop it Ananya అని అరిచిన అభినవ్ అనన్య వైపు తిరిగి, ఆ రాత్రి నువ్వెలా మత్తుగా నిద్రపోయావో నేను కూడా అలాగే ఫుల్గా మందు దాగి ఫుట్పాత్ మీద పడుకున్నాను. అసలు నీ రూంలోకి ఎలా వచ్చానో కూడా నాకు తెలీదు అని గట్టిగా వాదించాడు అభినవ్. మొదటిసారి అతని కళ్లలో కోపం చూసిన అనన్య కొద్దిగా భయపడి చూపులు తిప్పుకుంది. ఆవేశంగా ఆమె వైపే చూస్తున్నాడు అభినవ్. గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్న కార్ కొంచెం అదుపు తప్పి ఎదురుగా వస్తున్న కారు వైపు దూసుకెళ్ళింది. అది చూసిన అనన్య ఏయ్ కేర్ఫుల్ అని గట్టిగా అరిచింది. దాంతో ఉలిక్కిపడిన అభినవ్ స్టీరింగ్ గిర్రును తిప్పుతూ యాక్సిడెంట్ అవ్వకుండా ఆపాడు. ఎదురుగా వచ్చిన కారు కూడా సైడ్కి వెళ్లి కొద్ది దూరంలో ఆగింది. అనన్య ఊపిరి తీసుకునేలోపే కారు డోర్ ఓపెన్ చేసి బయటకు దిగాడు ఒక హ్యాండ్సమ్ పర్సన్. అతన్ని చూడగానే అనన్య మొహం వెలిగిపోయింది. ఎందుకంటే అతను మరెవరో కాదు, చరణ్. అతన్ని చూడగానే అభినవ్ మొహం మాడిపోయింది. అతను ఎందుకు తమ వైపు వస్తున్నాడో అభినవ్కి అర్థం కాలేదు. చరణ్ అభినవ్ల మధ్య గొడవ జరుగుతుందా? ఇక్బాల్ రాణికి మధ్య ఉన్న సంబంధం ఏంటి? తన సొంత కంపెనీలో జాయిన్ అయిన తర్వాత అభినవ్ తెలుసుకునే నిజాలు ఏంటి? మనోజ్ వచ్చాక ఏం జరుగుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.